NARASIMHA SATAKAM ముప్పై నాలుగవ పద్యం.
NARASIMHA SATAKAM ముప్పై నాలుగవ పద్యం.
ధీరతబరుల నిందింప నేర్చితి గాని తిన్నగా నిన్ను ప్రస్తుతింపనైతి, బొరుగు కామినులందు బుద్ధి నిల్పితి గాని నిన్ను సతతము ధ్యానింపనైతి, బొరుగు ముచ్చటలైన మురిసి వింటిని గాని యొంచి నీ కథలాలకించలైతి, గౌతుకంబున బాతకము గడించితి గాని హెచ్చు పుణ్యము సంగ్రహింపనైతి, నవనిలో నేను జన్మించినందుకేమి సార్థకము కానరాదాయే స్వల్పమైన భూషణ వికాస శ్రీధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర.
స్తుతింపనై ధ్యానింపనై ఆలకించనైతే గ్రహింపనైతే స్వల్పమైన నివాస దురిత దూర.
భావము: పరులను దూషించడములో నా సమయమంతా వ్యర్థమైంది, నిన్ను స్తుతింపలేదు.
భావం రక్షించడం వ్యర్థమైంది, స్తుతింపలేదు.
పొరుగు కాంతలపై బుద్ధి నిల్పాను గాని నిన్ను ఎల్లవేళలా ధ్యానింపలేదు.
శిల్పాలు గాని వేళలా ధ్యానింపలేదు.
పొరుగువారి బాతా కాని మురిసి విన్నాను కాని నీ కథలాలకించలేదు.
విన్నాను కాని ఆలకించలేదు.
సంతోషంతో పాపమార్జించాను, పుణ్యము మాత్రం గ్రహింపలేదు.
పాపమార్జించాను, మాత్రం గ్రహింపలేదు.
నవనిలో నేను జన్మించినందుకు సార్థకము కానరావట్లేదు.
జన్మించినందుకు కానరావట్లేదు.
ఓ పద్మనాభ, ఈ ప్రపంచమున పుట్టినందుకు ఈ ప్రపంచ ఈతి బాధలందు విషయములందు తగులుకొని తపించుచుంటిని తండ్రి.
పద్మనాభ, పుట్టినందుకు బాధలు విషయములను తండ్రి.
హరే కృష్ణ.
హరే కృష్ణ.
విన్నారు కదా అద్భుతమైనటువంటి NARASIMHA SATAKAM పద్యాలు. జ్ఞానశక్తిని మరియు జ్ఞానాన్ని తెలుసుకుంటే ఈ భావాలన్నీ కూడా మీరు అందరూ కూడా అర్థం చేసుకున్నట్లయితే జీవిత సత్యాన్ని తెలుసుకుంటారు. ఈ జీవితంలో ఎలా నడవాలో అనేది తెలుస్తుంది. జై నరసింహ. మరిన్ని వీడియోస్ కోసం పక్కనున్నటి గంట సింబల్ని కొట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సనాతన ధర్మాన్ని కాపాడండి. Vaikuntam G D M YouTube channel. Hare Krishna.